ఇప్పుడే అందిన వార్తరాష్ట్రంలో స్కూల్లో బాంబు, 300 మంది విద్యార్థులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. చెన్నై తమిళనాడులోని కోయంబత్తూరు కాంచీపురంలో సోమవారం అనగా బాంబు కలకలం రేగింది. రెండు నగరాల్లోని అగ్రశ్రేణి స్కూళ్లకు బాంబు బెదిరింపులు అయితే వచ్చాయి. దీంతో స్కూల్లోని విద్యార్థులు, సిబ్బంది, తల్లిదండ్రులు భయాందోళనకు గురయ్యారు. వీటిలో ఆదివారం రాత్రి ఒక మేల్, సోమవారం ఉదయం మరో బెదిరింపు ఫోన్ కాల్ వచ్చింది. బాంబు బెదిరింపు సమాచారం అందుకున్న వెంటనే కోయంబత్తూరులోని పిఎస్బిబి మిలేనియం స్కూల్కు బాంబ్ స్క్వాడ్ చేరుకొని తనిఖీలు చేపట్టింది. తనిఖీల్లో ఎలాంటి పేలుడు పదార్థాలు దొరకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బెదిరింపు వచ్చిన ఆ రెండు స్కూల్లో ప్రస్తుతం పరీక్షలు జరుగుతున్నాయి. స్కూళ్ళ వద్ద ప్రత్యేక భద్రత ఏర్పాటు చేసిన పోలీసులు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని తనిఖీ చేసి తర్వాత లోపలికి అయితే పంపుతున్నారు. పెద్ద ప్రమాదమే తప్పింది. మొత్తానికి ఒక బెదిరింపుకు సంబంధించినటువంటి మెయిల్ అయితే రావడం జరిగింది. దీంతో పోలీసులు ఒకసారిగా అలర్ట్ అయి అక్కడ ఉన్నటువంటి మొత్తం చెకింగ్ చేశారు. ఎటువంటిది పేలుడు పదార్థాలు దొరకలేదు. ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారు. కానీ అక్కడ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. వచ్చే ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి పోలీసులు అయితే కట్టుదిట్టమైన భద్రత నడుమ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. లోపలికి పంపిస్తున్నారు.